శరీరంలో బలము నశించి మళ్ళీ వచ్చేసి తిమ్మిర్లు రావడము, నడుము నొప్పి రావడము, మోకాళ్ళ నొప్పులు రావడము, కడుపులో గ్యాస్ రావడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ జనరల్. ఇవి వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం, ఇంగ్లీష్ మెడిసిన్స్ పోతాం, అదొకటి ఇదొకటి వేసుకుంటాం. అవి పర్మనెంట్ సొల్యూషన్ కాదు. అందుకని మనం ఏం చేయాలి, ఒక ఆయుర్వేద మన ఋషులు కనిపెట్టినాయి ఆయుర్వేదం ఇప్పటికి ఉన్నాయి, మనకు ఆయుర్వేద షాపులలో దొరుకుతాయి ఆ మందులు. చ్యవన్ ప్రాస్ గోల్డ్ కూడా వస్తుంది దీంట్లో, గోల్డ్ మిక్సెడ్ చ్యవన్ ప్రాస్ గోల్డ్ తెచ్చుకోండి. రోజు ఒక చెంచా తినండి, మీకు చూడండి, మీకు అస్సలు తిమ్మిర్లు కానీ, కాళ్ళ నొప్పులు కానీ, కడుపులో మంట కానీ, కడుపు లోపల గ్యాస్ కానీ, అజీర్ణం కానీ, ఇవన్నీ ఒక దెబ్బకు తెంకపోతాయి. ఆరోగ్యవంతులు ఉంటాడు, చిన్న చిన్న రోగాలు అనేటివి రావు, షుగర్ కూడా కంట్రోల్ ఉంటుంది. జయ గురుదత్త.